ప్రజలు రాంబాబు గారు చెప్పినట్టు ఈ రాష్ట్రంలో ఏదైతే ఇంకా నలభై యాభై రోజుల్లో పూర్తిగా ఈ రాష్ట్రంలో ఎన్నికలు జరగబోతోన్నాయి ఈ రోజు ఈ రాష్ట్రంలో ప్రజలకు అర్థమైపోయింది చంద్రబాబు నాయుడు గారు ఆ పార్టీ అంతా కూడా మూసేసే రోజు దగ్గరకు వస్తున్నాయని ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు సత్యమని భువనేశ్వరి గారు మాటలే ఈ రోజు వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా అర్థమైపోయింది ఇంకా శాశ్వతంగా కూడా తెలుగుదేశం పార్టీ మూసివేసే పరిస్థితి వచ్చేసింది చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఏజ్ అయిపోయింది టైం అయిపోయింది ఆయన కొడుకు చూస్తే ఈరోజు పప్పుగా పనికిరాని ఇది తుక్కుగా ఈరోజు మిగిలిపోతా ఉన్నాడు కాబట్టి కనీసం ఈరోజు నన్నైనా గెలిపించండి అని దిగే పరిస్థితిలో ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉందని చెప్పి ఈరోజు అడుగుతాం లోకేష్ మాలోక మంగళగిరిలో ఓడిపోతాడు చంద్రబాబు నాయుడు గారికి వయసు అయిపోతుంది సరే కనీసం నేనన్నా నిలబడతాను నాకన్నా అవకాశం ఇవ్వండి ఏదో గెలిచైనా సరే ఏదో ఆ కుటుంబం నుంచి ఆ పార్టీ నుంచి నేను ఎమ్మెల్యేగా అవుతాను అని చెప్పి మాడుకునే పరిస్థితి రోజు రాష్ట్రంలో ఉంది అంటే దౌర్భాగ్యమైన పరిస్థితి లేదు ఖచ్చితంగా కూడా ప్రజలందరూ కూడా గమనిస్తాను తప్పకుండా రెండు వేల ఇరవై నాలుగులో రోజు ఏదైతే ఈ పార్లమెంట్ కి జనైనా నన్ను నష్టపెట్టి పార్లమెంట్ కి ఇన్ఛార్జ్ గా పట్టించి రోజు ఏడు శాసనసభ్యులు ఈ పల్లాడికి సంబంధించి అందరూ కూడా మంచి మెజార్టీతో కలిగిపోతా ఉన్నారు తప్పకుండా కూడా రాష్ట్రంలో కూడా మరోసారి డంకా ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి